మనిషికి పశువుకి తేడా ఇదే. 84 లక్షల జీవరాశులలో ఒక్క మనుష్యుడికి ధర్మం, మిగిలిన వాటి అన్నిటికీ ధర్మం అన్నమాట లేదు. పశువులకి పక్షులకి ఒకటే ధర్మం, పశుధర్మం. గోశాలలో ఒక ఆవు గిత్త దూడను పెడుతుంది. గిత్త దూడ పెరిగి పెద్దదవుతుంది. ఒక 2-3 ఏళ్ళు వచ్చాక ఆ గిత్త దూడ పెరిగి ఎద్దు అవుతుంది. ఆ ఎద్దు ఏ ఆవు తనకి జన్మనిచ్చిందో ఆ తల్లితోనే పొర్లుతుంది, దూడని కంటుంది. అప్పుడు మీరు దోషం పట్టకూడదు, పశుధర్మం అంతే. ఆ ఆవు దూడని కుక్కలు పీకేస్తాయి. కుక్కలకు పాపం వస్తుందా అంటే రాదు. అది పశుధర్మం. పశువులకు ధర్మం ఒక్కటే, దానికి ఏ ఆలోచన వస్తే అది చేయవచ్చు. అందుకే పాపము పుణ్యము దానికి లేదు. ధర్మం మారేది ఎవరికంటే మనుష్యుడికి ఒక్కడికి మాత్రమే. మనుష్యుడు ధర్మం పశుధర్మంలా ఉండదు, అస్తమానం మారుతూ ఉంటుంది, క్షణక్షణం మారిపోతూ ఉంటుంది. నేను ఇంట్లో ఉన్నాననుకోండి, ఏదో నా మనసుకు తోచింది ఏదైనా నా భార్య బిడ్డలతో మాట్లాడచ్చు. నా భార్య ముందు నుంచుంటే నా ధర్మం పతిధర్మం, నా కొడుకు ముందు నుంచుంటే నా ధర్మం వేరు, నా తండ్రి ముందు నుంచుంటే నాది పుత్రధర్మం. అందరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి. పెళ్లి సంబంధాల కోసం మా టెలిగ్రామ్ ఛానల్ matrimony ఇండియాలో జాయిన్ అవ్వండి.